హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను వీడియోలో ఏం చేస్తున్నానంటే, మనమందరం వినాయక చవితికి ఏదో ఒకటి చేస్తుంటాం కదా. ఒకలేమో మోదుగని, ఇంకొకరేమో ఉండ్రాళ్ళని, ఇంకొకటి కుడుములని అలా చేస్తుంటాం కదా. మేమైతే ఇలా చేస్తామండి. దీన్నేమో పప్పు ఉండలు అంటాము. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చెప్తాను. దీన్ని బెల్లంతో చేయడం వల్ల పెద్దవాళ్ళు కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టి అందులో బెల్లం వేసుకోవాలి. నాకైతే కొలత తెలియదు ఎంత అనేది, అందుకే టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవాలి, తక్కువ కావాలనుకున్న తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసాక అది మరుగుతుండగా ఇంకో పక్క పప్పు తీసుకుంటున్నాను. అయితే కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెసరపప్పు వేసుకోవడం వలన కొంచెం టేస్ట్ వస్తుంది. నీళ్ళు మరిగిపోయాయి. మరిగిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, గోధుమ నూక కానీ వరి నూకతో కానీ ఇలా చేసుకోవాలి. నేనైతే గోధుమ నూక వేసుకొని చేస్తున్నాను. ఇలా దగ్గరగా చేసుకోవాలి. ఇందులో కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మా పాపకు కొంచెం కన్ను ఎర్రగా ఉన్నదని నేనైతే తెచ్చుకున్నాను, కానీ కొబ్బరి ముక్క అయితే ఇందులో వేయలేదండి. గోధుమ నూక వేసాక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి ఇలా దగ్గర అయ్యే వరకు చేయాలి. తర్వాత ఏమో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి, ఏం కాదు. కొంచెం దగ్గరగా అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేయండి. వండ వస్తుందండి టైంకి. మా అమ్మ ఏమో చిన్నప్పుడు ఇలా పెద్ద ఉండలు చుట్టేదండి. ఇప్పుడే మేము చిన్న చిన్నగా చుట్టుకుంటున్నాము. అయితే మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవడమేనండి. బెల్లమనే కాదు, కొంచెం పంచదార కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి వండల్లో. ఇలా ఉండలు మొత్తం చుట్టుకున్నామండి ఒక పళ్ళెంలో. ఉండలు చుట్టేసరికి ఇంకొక పక్క పప్పు ఉడికిపోయిందండి. ఆ పప్పునేమో వేరే కప్పులోకి తీసుకుంటున్నాను. మనకి ఎంత కావాలంటే అంత. మిగిలిన పప్పుని చారునే వాడుకోవచ్చు పప్పు చారుగా. ఇలా సరిపోయిందనుకో అప్పుడు మళ్ళీ పప్పు వండలేం కదా, అందుకని నేను ఇలా కొంచెం ఎక్కువ వండుకుంటానండి. ఇదిగోండి, మళ్ళీ వీటిలో బెల్లం వేసుకోవాలి. మనకి ఎంత తీపి అవసరమో అంత బెల్లం వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం పావు గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. అంటే ఈ రెండు కొంచెం చిక్కగా ఉంటాయి కదా, పలచనైనంత వరకు వేసుకుంటున్నాను. ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే బెల్లము పప్పు మాడిపోతాయి కాబట్టి. సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం అయ్యాక కొంచెం సాల్ట్ అండి, ఎంత బెల్లం వేసినా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఏమో కొబ్బరి కూర ఉంటే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చండి పప్పులో కూడా, చాలా టేస్టీగా ఉంటుందండి.
సిమ్లో పెట్టుకొని తర్వాత ఇదిగోండి ఇలా ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్త కొత్త ఉడుకుతుందని టైంకి మనం ముందుగా చుట్టు పెట్టి ఉంచుకున్న ఉండలనేమో వేసుకోవాలండి. ఇలా కొంచెం పప్పు కొంచెం కొత్త కొత్త ఉడికేటప్పుడు వేసుకుంటే ఉండలు అనేవి వేడవు, బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉండలు వేసుకోవాలి. నేనైతే ఈ ఉండలు ఇలా వేసుకుంటున్నాను. ఉండలు మనకు ఎక్కువ ఉండిపోయాయి, పప్పు చాలదు అనుకుంటే కొంచెం పాలు మరిగించి పాలలో పంచదార కానీ బెల్లం కానీ వేసి ఈ ఉండలు వేసుకోవచ్చండి. ఈ ఉండలు పప్పులో వేయడం వల్ల ఏం వేడిపోవండి, చాలా బాగుంటాయి, టేస్టీ కూడా ఉంటాయి. ఎప్పుడు అవే వంటలు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అయితే ఇలా ఉండలు మొత్తం వేసాక సిమ్లోనే ఉంచుకొని 2-3 నిమిషాలు ఉంచుకోవాలండి. పప్పు కొంచెం ఉండలకు పట్టేటట్టు. ఓన్లీ బెల్లంతో చేయడం వల్ల చాలా హెల్తీగా కూడా ఉంటుందండి, బాగుంటాయి కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఇవి చాలా ఇష్టమండి. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది పెద్దగా ఖర్చు ఏమీ కూడా అవ్వదు. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరే, ఓకే, బాయ్.